Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఇన్ని చేసున్నా కూడా, అంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ యాక్టివేషన్లో ఉన్నా కూడా నోటిఫికేషన్స్ రాకపోతే కనుక ఒకసారి ఛానల్కి వచ్చి చెక్ చేయండి. నేను డైలీ వీడియోస్ అనేటివి పెట్టేస్తున్నా కాబట్టి మీకు ఆబ్వియస్గా నోటిఫికేషన్ వస్తుంది. రాకపోయినా కనిపిస్తాయి ఛానల్లో. ఓకేనా? ఏ వ్లాగ్స్ చూడలేదో అవన్నీ వరుసగా చూసేసి అన్ని వీడియోస్కి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా వీడియోని షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నిన్న సంధ్య గారు ఒక సజెషన్ లాగా ఇచ్చారన్నమాట, ఒక ఐడియా ఇచ్చారు. కామెంట్స్ చదివి లాస్ట్లో చెప్పండి అని చెప్పేసి. Thank you so much అండి. మీరు చెప్పడం వల్లనే నేను ఫాలో అవుతున్నా. ఎవరైతే మంచి కామెంట్స్ పెట్టి, అంటే చెడ్డ పెట్టినా పర్లేదులే కానీ ఎవరి ఒపీనియన్ వాళ్ళవి, బట్ నేను అనేది మీకు అర్థం అవ్వాలి. మంచి కామెంట్స్ పెట్టి, అంటే ఎక్కువ లైక్స్ ఏవైతే వస్తాయో ఆ కామెంట్ని నేను కంపల్సరీ చదువుతాను. అలాగే ఒక 2-3 కామెంట్స్ ఏమైనా సరే తీసుకొని మాట్లాడతాను అన్నమాట దాని గురించి. కామెంట్స్ చదవటానికి రావట్లేదు, వీడియో స్పీడ్ వెళ్ళిపోతుంది కాబట్టి ఆ వీడియోస్లో అంటే ప్రీవియస్ వ్లాగ్లో పెట్టిన కామెంట్స్ని తీసుకొని నేనైనా సరే చదివి చెప్తా, లేదనుకుంటే వీడియోలో అయినా సరే దాన్ని యాడ్ చేసి దాన్ని చూపిస్తాను అన్నమాట. ఓకేనా? ఎలా అయితే అలా చేస్తాను. Thank you so much. అలాగే ఇంకా ఏమైనా కొత్త కొత్త ఇంట్రెస్టింగ్గా ఉండే ఐడియాలు ఏమన్నా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఏవి చూడాలనుకుంటున్నారు? చాలామంది బర్త్డే విషెస్ చెప్పమంటున్నారు, అవంటే కొన్ని కుదరవండి. కాబట్టి ఒకరికి చెప్పి ఒకరికి చెప్పకపోతే బాగోదని ఒక ఉద్దేశంతో నేను చెప్పట్లేదు అంతే. కానీ ఇంతకుముందు వీడియోలో చెప్పేదాన్ని. సో అలాగా కొత్త కొత్త ఐడియాలు ఏం చేస్తే బాగుంటుంది అనేది నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఖచ్చితంగా చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇది ఎప్పుడో అండి, ఎప్పుడో వ్లాగ్. సో అన్ని చిన్న చిన్న క్లిప్పులు అట్లా యాడ్ చేసుకుంటుండే అవన్నీ కలిపి ఇంక ఈరోజు వ్లాగ్గా పెడుతున్నా మీకు. బగారా రైస్ చేశాను. అలాగే అది వచ్చేసి ఇండస్ వ్యాలీ నుంచి అన్నమాట. బిర్యానీ పాట్ ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చికెన్ కడాయి ఎక్కడ తీసుకున్నా అన్నారు కదా, ఇది నేను డీమార్ట్లో తీసుకున్నానండి. పెద్దగా ఉంటుందన్నమాట, చాలా పెద్ద కడాయి. ఇట్లాగే ఏమన్నా చికెన్ కానీ లేకపోతే చేపలు కానీ ఎక్కువ తెచ్చుకుంటాం కదా, సో అప్పుడు చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ దీంట్లో అయితే చాలా బాగా వస్తుంది, అడుగంటదు, బాగుంటుంది కాబట్టి బగారా రైస్ అయితే చేస్తున్నా. నేనేంటో ఒక్కోసారి మా వరకు అనుకోండి వంట చాలా బాగా చేస్తా అద్భుతంగా, ఇంకొంచెం ఎక్కువ మంది అనుకోండి నాకేమవుతుందో టెన్షన్ వస్తుందో ఏమో కానీ సరిగా చేయనండి. అంటే ఉప్పు తక్కువైపోతుందో లేకపోతే కారం తక్కువైపోతుందో ఏదో ఒకటి అట్లా మిస్ అయిపోతుంది అన్నమాట. అవును, మీరు కూడా అంతేనా? లేకపోతే 100 మందికైనా మంచిగా వండి పెట్టేస్తారా? నేను మా అనుకోండి, మా ఫ్యామిలీ వరకు అనుకోండి చాలా బాగా చేస్తా. ఇంకెవరన్నా వస్తున్నారు అట్లా ఇట్లా అనుకోండి నాకు కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఒక 10-20 మంది చేయాలనుకోండి నాకంత చేయలేకపోతున్నానని ఇప్పుడు 2 సార్లు నన్ను తిట్టారనమాట. సరిగ్గా చేయలేదు అని. అందుకని నాకు కొంచెం కాన్ఫిడెంట్ తగ్గిపోయింది. మీరు కూడా అంతేనా? లేకపోతే 100 మందికైనా ఈజీగా వండేస్తారా చెప్పండి నాకు కామెంట్ సెక్షన్‌లో. మాటల్లో చెప్తా ఉండేసరికి ఇంకా అదంతా అయిపోయిందిగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి టైం వచ్చి 11:30 కావస్తుంది. ఈరోజు ఇల్లు క్లీనింగ్ అనేది చేపించుకుంటున్నానండి. క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి ముందుగానే. కానీ ఇప్పుడు సంక్రాంతి సెలబ్రేషన్స్‌కి క్లీనింగ్ చేసినట్టు మీకు ఇప్పుడు వీడియో చూపెట్టాల్సి వస్తుంది. ముందు ఒక్కొక్క రూమ్ ఒక్కో రోజు అనుకొని క్లీన్ చేసుకున్నానండి. జిమ్‌కి కూడా వెళ్ళకుండా ఒక 1 వీక్ నేను జిమ్ ఆలోచన పక్కన పెట్టేసి ఇల్లు సర్దేసుకుందాం, తర్వాత ప్రశాంతంగా ఏమన్నా చేసుకోవచ్చు అన్న ఒక ఇంటెన్షన్ తోటి ఇంకా 1 వీక్ బిఫోరే నేను సర్దుకున్నాను అన్నమాట. అంటే మళ్ళీ సర్దుకున్నాక అంతా డస్ట్ అంతా వచ్చేసి మళ్ళీ కోల్డ్ అయిపోయి మళ్ళీ ఫీవర్ వస్తుందేమో నాకు ముందు జాగ్రత్తతోటి అర్బన్ క్లాప్లో బుక్ చేసుకున్నానండి. బట్ ఇంటికి క్లీనింగ్ కోసం కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపిస్తుంది కానీ బట్ వాళ్ళు ఏం చేస్తారనేది నాకు ఐడియా రాలేదన్నమాట. అన్నీ తీసి పెడతా ఉంటే క్లీన్ చేయడం ఏముందండి, అప్పుడు మనకు కూడా డబుల్ పని ఉంటుంది కదా, ఎందుకు వచ్చిన గోల అని చెప్పి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేసుకొని ఓన్లీ బాత్రూమ్ క్లీనింగ్ వరకు పెట్టుకొని మిగిలిందంతా క్లీనింగ్ నేనే చేసుకున్నాను అన్నమాట. చాలా డీప్ క్లీనింగ్ అండి. ఇక్కడ మీకు చూపిస్తున్న కిచెన్ సామాన్లంతా కూడా ఒక పనామని పెట్టుకొని మొత్తం కిచెన్ అంతా సర్దించుకున్నాను అన్నమాట. ర్యాక్లు ఇవన్నీ వాక్యూమ్ క్లీనర్ పెట్టి క్లీన్ చేసి మొత్తం అన్ని గిన్నెలు తీసేసి పైన మొత్తం అంతా ఇక్కడ చూసారు కదా మీరు సామాన్ అంతా ఎంత ఉందో. ఇది చూస్తుంటే ఇప్పుడు సంక్రాంతికి రీల్స్ వస్తున్నాయి కదా, ఎందుకు అటక మీద అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ అటక మీద సర్దుతారో అర్థమే కాదు. ఏడాదికి ఒకసారి ఏం చేస్తారు మీ అమ్మ అని అంటే ఆ రీల్ ఏదో వచ్చింది సంథింగ్, అవి గుర్తుకొస్తున్నాయి అన్నమాట. సో అలా ఉంది నాకు ఇప్పుడు ఇవి చూస్తుంటే. నిజమే కదా, ఇన్ని సామాన్లు ఎందుకు పెట్టుకుంటాము, ఎందుకు కడిగి మళ్ళీ పైన పెట్టుకుంటాం. నేను కూడా అడిగేదాన్ని మా అమ్మని, ఎందుకమ్మా ఇన్ని ఇత్తడి సామాన్లు అటక మీద సర్ది పెట్టున్నావు, అవి సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికే క్లీన్ చేసి మళ్ళీ పైన పెట్టేవాళ్ళు అనమాట. సో అందుకని ఇంట్లో సామాన్ చూడండి ఎంత ఉందో. ఆమెమి కడిగి పెట్టి అన్నీ చక్కగా ఆడ పెట్టిపోయారు కానీ అవన్నీ సర్దడానికి నేను పడిన తిప్పలు ఎన్నో మీకు అస్సలు చెప్పలేను. నేను హరిగారు అందులోనూ మామూలు క్లీనింగ్ అంటేనే చాలా కష్టం మనకు, అందులో డీప్ క్లీనింగ్ కాబట్టి మొత్తం ఇల్లండి కంప్లీట్గా వాల్స్ అన్నీ కూడా మొత్తం వాటర్ పెట్టి కడిగిచ్చి, మీకు డౌట్ రావచ్చు సున్నం పోదా అని, ఇదేం పోదు, పెయింటింగ్ వచ్చేసి ఆయిల్ పెయింటింగ్ కాబట్టి ఏం పోదండి. అందుకే మా ఇల్లు నీట్గా ఉంటుందన్నమాట. నేను వాష్ చేస్తా చక్కగా, సో నీట్గా ఉంటుంది, ఎక్కడ ఏ స్టెయిన్స్ ఉండకుండా మంచిగా ఉంటుందన్నమాట. అలాగ మెయింటైన్ చేస్తున్నా ఇప్పటికి 8 years. ఎవరొచ్చి అడిగినా అంటే ఎవరన్నా వచ్చినా కొత్తగా పెయింట్ వేసారా అన్నంతలా మెయింటైన్ చేస్తా అన్నమాట ఇల్లు వరకు మాత్రం. అందుకే ఇంకా చాలా డీప్ క్లీనింగ్. ఫస్ట్ ఒక బెడ్రూమ్ తీసుకున్నానండి, ఒక డే కంప్లీట్గా సరిపోయింది, ఎందుకంటే మాకు చాలా బట్టలు ఉంటాయి కాబట్టి. సో ఈ పనులన్నీ చేసుకుంటుండగా చిన్న యాక్సిడెంట్ అయింది లక్కీకి. అదే ఈ వీడియో క్లిప్పు. సో, దానికోసం అని చెప్పేసి క్రిస్మస్ ట్రీ కూడా పెట్టుకోలేదండి. ఆ క్లీనింగ్ ఇది నెక్స్ట్ డే అన్నమాట. మామూలుగా జిమ్‌కి మేము వెళ్ళిపోతే లక్కీ స్పోర్ట్స్‌కి వెళ్ళిపోతాడు సైకిల్‌లో. ఎప్పుడు మామూలుగా వెళ్ళేసి మామూలుగా వచ్చేస్తాడు. బట్ ఏదో అంటారు చూసారా? టైం బాగోలేనప్పుడు మన రోజు కాదనుకోండి, మనకి ఏదో ఒకటి అవుతదన్నట్లు చిన్న రాయి తగిలి రాత్రిలో వస్తాడన్నమాట 8, 8:30 ఆ టైంకి. స్కిడ్ అయ్యి అక్కడ కొంచెం లైట్స్ కూడా ఉండవు. పడిపోయి ఇట్లా దెబ్బ తాకిచ్చేసుకొని వచ్చేసి, నాకు డైరెక్ట్‌గా చెప్తే నేనెక్కడ ఏడుస్తానని చెప్పి దాసుకొనొచ్చి, మమ్మీ నీకు చిన్న సర్ప్రైజ్ అని చెప్పి ఇట్లా చెప్పాడండి. అసలు చెప్పలేను ఎంత ఏడ్చానో. ఎందుకంటే నాకు ఇప్పటి వరకు ఇంత చిన్న దెబ్బ కూడా తగలకుండా చూసుకున్నా. ఒక్కసారికి అంత బ్లడ్ కార్చుకుంటా ఇట్లా మొఖం మీద వచ్చేసరికి నాకు షివరింగ్ వచ్చేసింది. వాడిని చూడగానే అసలు ఎంత ఏడ్చానో నాకే తెలుసు. కాల్లో కూడా మా తమ్ముడు ఉండే. వాళ్ళందరికీ టెన్షన్ అయిపోయిందన్నమాట. హరి ఏమో జిమ్‌కెళ్ళిపోయినారు. నేనేమో ఇంట్లో ఉండి ఇల్లు క్లీనింగ్‌లో వాటిలో అలా కొంచెం మళ్ళీ నాకు హెల్త్ బాలేకుండా ఇట్లా ఉండే. ఇంక మధ్యలో ఇది జరిగేసరికి ఇంకా చాలా ఫీల్ అయిపోయి మళ్ళీ వెంటనే హరికి కాల్ చేసి హరి వచ్చి హాస్పిటల్‌కి తీసుకెళ్ళి, అంటే దెబ్బ కట్ అయిపోయిందేమో అందుకే బ్లీడింగ్ అవుతుందేమో అనుకున్నాం. కానీ చూసారు కదా, గట్టిగా తాకింది. బట్ దేవుని కృప ఇంకేం కాలేదు. వాడు పడ్డప్పుడు అటు అంటే అది కరెక్ట్‌గా సర్కిల్ అన్నమాట. అక్కడి నుంచి వెహికల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకేమన్నా వెహికల్స్ స్పీడ్‌గా వచ్చున్నా ఏం జరిగేదో అనుకోని చాలా టెన్షన్ పడ్డాం ఆ టైంలో. చీకటిగా ఉంటుంది కాబట్టి ఎవరో ఒక అతను వచ్చి గబగబా లేపారు, మమ్మీ ఆ లోపే లేసాను నేను అని చెప్పాడు. సో అలా జరిగింది. దానివల్ల మేము క్రిస్మస్ ట్రీ కూడా పెట్టుకోలేదు ఇంట్లో. నిన్న వీడియోలో కామెంట్స్ ఇవి. Thank you so much అండి. Ayan Aman so daily vlogs పెడుతున్నారు, చాలా thank you అన్నారు. అలాగే మేరీ స్టెల్లా గారు శారీ తీసుకున్నాను చాలా నచ్చిందన్నారు. అలాగే SBV channel lady tiger is back అన్నారు. Thank you so much. Me love and support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు మాటిచ్చినట్లుగానే ఒక 10 or 5 minutes అటు ఇటు అయినా సరే వ్లాగ్ కంపల్సరీ మార్నింగ్ టైంలో పెడతాను. ఖచ్చితంగా చూసి మీ లవ్ అండ్ సపోర్ట్ చూపించండి. అలాగే లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి.